హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చాలా పెద్ద రెసిపీ అని చెప్పుకోవచ్చు. మా ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారు. ఫ్రెండ్స్ కోసం నేను యాభై జాయింట్ పీసులు ఫ్రై చేస్తున్నాను. ఇవి మీరు చూస్తున్నవి టూ కేజీస్ అనమాట. రెండు కేజీల చికెన్ తీసుకుంటే దగ్గర దగ్గర ముప్పై మూడు పీసెస్ వచ్చాయి. అందులో పది చిన్నవి, మిగిలిన ఇరవై మూడు జాయింట్ పీసెస్ అన్నమాట. ఈ జాయింట్ పీసులని నేను ఎలా కలుపుకున్నానో చూద్దాము. ఐదు జాయింట్ పీసులకు గాను ఒక చెంచా కారం, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా పెరుగు, అలాగే ఒక చెంచా కార్న్ఫ్లవర్, అర చెంచా గరం మసాలా, ఒక చెంచా మెత్తని ఉప్పు, ఇలా ఐదు ముక్కలకి గాను వేసుకొని కలుపుకోవాలి. ఓవరాల్గా మొత్తం ముక్కలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మొదటిసారి చేసేవారు ఇలా ఐదు ముక్కలు విడదీసి మనం కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. ఓవరాల్గా చిటికెడు food colour, red and orange colour ఉంటుంది కదా, అది వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ ప్రాసెస్ పదకొండున్నర ఆ టైంకి చేస్తున్నాను మధ్యాహ్నం. ఇవి నైట్కి నేను ఫ్రై చేస్తాను. ఎంత ఎక్కువసేపు ఈ మసాలాలతో నానితే అంత మంచిది. పెరుగు వేసాం కాబట్టి నేను వెనిగర్ వేయటం లేదు. పెరుగు లేని వాళ్ళు వెనిగర్ ఒక చెంచా వేసుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పదకొండున్నర ఆ టైంకి కలిపిన ఈ చికెన్ ముక్కలను నేను సాయంత్రం ఆరు గంటలకి ఫ్రై చేయడం జరిగింది. చాలా టేస్టీగా టెండర్గా తయారయ్యాయి. ఆఫ్టర్నూన్ లంచ్కి ఈ పీసెస్ కావాలనుకుంటే ఉదయాన్నే కలిపి పెట్టుకోవాలి. అప్పుడు ముక్కలు బాగా నాని మంచి రుచిగా ఉంటాయి. ఉదయాన్నే కావాలనుకుంటే ముందు రోజు నైట్ కలిపి పెట్టుకోవాలి. కనీసం ఒక నాలుగైదు గంటలైనా ఈ మసాలాలతో నానితే రుచి చాలా బాగుంటుంది. స్పైసీగా ఇష్టపడేవారు ఐదు ముక్కలకి గాను ఒకటిన్నర చెంచా కారం కూడా వాడుకోవచ్చు. మూత పెట్టి ముందే పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు రెబ్బలు చికెన్పై వేసుకొని మూత పెట్టుకుంటే వాటితో ఈ చికెన్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐదు నుంచి ఆరు గంటలు అలాగే చికెన్ పీసులను ఉంచేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని నూనెని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కేటప్పుడు మంటను మీడియం హీట్లో పెట్టుకుంటే చక్కగా చికెన్ కుక్ అవుతుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పీసు వేసుకోవాలి. పాత్రను బట్టి ఎక్కువ ముక్కలు వేసుకుంటే ఒకేసారి ఎక్కువగా వేయించుకోవడానికి, అలాగే ఎక్కువ సమయం వంటగదిలో ఉండకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి పెద్ద పాత్ర తీసుకోవాలి. ఇలా ముక్కలు వేసిన తర్వాత ఒకటి నుంచి రెండు నిమిషాలు అలాగే వదిలేసి అప్పుడు చిల్లుల గరిటెతో కలుపుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత నిమ్మకాయ ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేస్తే చాలా చాలా రుచిగా ఉంటాయి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.